Hey guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఈ మధ్య బిజీ అయిపోయి అసలు వీడియోస్ చేయలేకపోతున్నానండి. సారీ అండి లేట్గా వీడియో పోస్ట్ చేస్తున్నందుకు. అండ్ కుట్టి నంద్యాలకు వచ్చింది, చెల్లి కూడా నంద్యాలకు వచ్చిందనమాట. అండ్ అందరం కలిసి పార్క్ వెళ్ళాం. ఆ వ్లాగ్ అయితే ఇక్కడ కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఏయ్ ఏయ్.
కుట్టి ఇదా చిన్నోడు చూడు, షో బల్లి చూడు పైన బల్లి. అమ్మో. అబ్బో. బల్లి బల్లి. డ్యాన్స్ చేయని, డ్యాన్స్ చేయొద్దు, అక్క డ్యాన్స్ చేస్తాను.
ఎందుకు అట్లా
నిలబడేస్తాను.
అని తల్లి హర్షగాడేది?
వన్కి వస్తాడంట.
మన దాకేం చేస్తాడంట వాడు?
టీవీ చూస్తాడు.
మా అక్క పిల్లలు వచ్చారు ఫ్రెండ్స్.
నీకు ఇస్తే ఇరగ్గొడతావు. నేను ఇయ్యను.
తే తే తీసుకో అని ఇచ్చి తీసుకో. బా గయ్యాలి గంపలా గడుస్తుంది.
తీసుకో తీసుకో.
ఇది చూద్దురమ్మే.
తీసుకో, ఏం కాదులే, తీసుకో.
తేను తే తే తే.
తీసుకో.
చూడడం చూడు ఎట్లా కూర్చుంటుందో, రెండు కాళ్ళు బ్యాక్ సైడ్కి వేసుకుని ఇట్లా కూర్చుంటా. ఏహే ఎందుకు అట్లా కొట్టుకుంటున్నావు? అరచొచ్చు అట్లా? జో కొట్టు పాపని, బజ్జో పెట్టు. జో రాయి అన్నానా కుట్టి జో అను. పైకెత్తి నిద్రపుచ్చితే నిద్రపోతుందా? ఏమంటుందా అక్క? ఎక్కడికి ఎట్లా పట్టుకొని అలవడతావు? ఇందా ఆడుకో. డ్యాన్స్ వేస్తావక్క ఇంత లాస్ట్కి వచ్చి? కుట్టి చూడు. ఏయ్. అర్చడం మాత్రం గయ్యాలి గంపలకు ఒకటి.
ఇంటి బయట ఇలాంటి టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని ఇలా మంచం వేసుకుని ఇలా కూర్చుండే అలవాటు ఎంతమందికి ఉంది? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ చెప్పు, బాయ్ బాయ్. దాయే దాయే దాయే.
మామా నానా. బాగా ఇంత నీట్గా గులుగున మళ్ళీ అనుకో లైన్గా మాట్లాడేస్తారు చూడు. అబ్బా అబ్బాను మాత్రం నోట్లో నానబెట్టుకుంటా. జేజీ జేజీ అత్త అత్త అన్నమాట అంటావు అత్త.
చూసారు కదా, కుట్టి అల్లరైతే మామూలుగా లేదు బాబోయ్. ఆ రోజైతే ఆఫ్టర్నూన్ 3:40 ఆ టైంకి అయితే ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇది స్టార్టింగ్లోనే వీడియో తీశాను, మీకు కనపడుతుందా అసలు ఈ విజువల్స్లో? ఒక్కసారి గోడ వైపు జూమ్ చేసి చూపిస్తా చూడండి. అక్కడ వాన చినుకులు పడినట్టు గోడ దగ్గర ఉంది కదా, సో అలా స్టార్ట్ అయిందనమాట. ఈ సమ్మర్లో అలా వర్షం పడేసరికి ఎంత హ్యాపీగా అనిపించిందో. మీరు కూడా ఎవరైనా ఈ రైనీని ఎంజాయ్ చేశారా మీరు? అండ్ ఇక్కడ మా ముగ్గురు చూడండి మంచిగా సెల్లులు పట్టుకుని చక్కగా ఎలా ఉన్నారు. అండ్ ఆ తర్వాత నేనైతే ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా చలి పెడుతుంది, నాకు ఫ్యాన్ వేసినా కూడా చలి పెడుతుంది అనమాట. ఇలా చలి పెడితే నేను కూర్చున్నా పడుకున్నా ఖచ్చితంగా ఇలా మ్యాండేటరీగా ఫుల్గా కవర్ చేసుకుని బెడ్షీట్ ఇలా కప్పుకుంటాను అనమాట. ఇలాంటి అలవాటు మీకు కూడా ఉందా? బాగా చలేస్తే కనుక కూర్చున్నా కూడా బెడ్షీట్ కప్పుకునే అలవాటు ఎవరికైనా ఉందా? అండ్ అదే చూపిస్తున్నా మీకు ఇక్కడ. అండ్ ఆ తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ పార్క్ వచ్చామన్నమాట. సో నేను, అక్క, పిల్లలు, చెల్లి, పాప, అమ్మ అందరం కలిసి వచ్చామన్నమాట. మా వదిన అంటే మా మేనమామ కూతురు అండ్ మా వదిన వాళ్ళ కొడుకు. సో అందరం కలిసి చక్కగా ఇలా పార్క్ అయితే వచ్చేసాం. ఇది మన Nandyal Cheruvu Katta park అండి. దీని మొత్తం వీడియో అయితే నేను ఆల్రెడీ తీసాను. ఎవరైనా వీడియో చూడకపోయింటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట మన చెరువు కట్ట పార్క్. అలా వచ్చి మంచిగా ఈవినింగ్ టైంలో ఎంజాయ్ చేసి వెళ్ళాము. ఆ వీడియోని ఇక్కడ కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఏందన్నా గుచ్చుకుంటున్నాయా? గుచ్చుకుంటున్నాయా? ఆగు, మళ్ళా కాలు పెట్టు.
అవి మళ్ళీ తీసుకున్నాను ముందు.
హాయ్ చెప్పు కుట్టి, హాయ్ చెప్పు నాన్న.
హాయ్ హాయ్
ఆయన నన్ను తినేవా ఇత్తనాలు అంటాడు ఏంటో.
హాయ్ నానా. ఒకరు పట్టుకోరు.
పార్కులో గడ్డి ఉంటుంది కదండి, ఆ గడ్డి కుట్టికి కుచ్చుకుంటుందన్నమాట. చిన్నపిల్లల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, జస్ట్ అలా తగిలినా తనకి ఏదో ముళ్ళు గుచ్చుకున్నట్లు అనిపిస్తుంది. అందుకే చూడండి పాపం కుట్టి తల్లి ఇలా కాలు తీసుకొని చూసుకుంటుంది అనమాట. అండ్ పార్క్ వ్యూ అంతా చూపిస్తున్నా, ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. నేను మంచిగా కవర్ చేశాను ఆ వీడియో, బట్ ఎందుకో వ్యూస్ అయితే పెద్దగా రాలేదండి, చాలా బాధేసింది నాకు. అండ్ ఇలా పార్క్కి కానీ బయటకు వచ్చినప్పుడు ఇంటి నుంచి స్నాక్స్ తెచ్చుకొని తినడం అలవాటు అనమాట. మా మమ్మీ బొరుగులు కారాలు ఇలా కలుపుకొచ్చేసి మంచిగా ఇలా పొట్లాలు కట్టించేసి ఇలా ఇచ్చిందనమాట. సో ఇది తింటూ ఉన్నాము. అండ్ ఇత్తనాలు కూడా తిన్నానండి నేను.
వీడియో తీయండి.
ఏమి? ఆ పిల్ల తిన్నప్పుడు కొట్టలేక కోపం వచ్చింది అనుకో, కాలు తీసుకొని ఆడ కిందకి రుద్దారు.
అర్థం చేయాలి ఊగుతున్నారని.
I mean ఏమో మనీని.
ముళ్ళుని కాదులే,
ఉండు అదా.
పో అమ్మకడికి.
దా దా దా.
దా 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 దా.
పో మాకుంటున్నా.
వద్దులేమ్మా.
నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు దీని పేరు ఎగ్జాక్ట్గా తెలియట్లేదండి, గుర్తు రావట్లేదు. I mean sorry, sky jump అనుకుంటూ ఉన్నాను. సో ఇది ఇంతకుముందు మనం వీడియో కవర్ చేసినప్పుడు అయితే ఇది లేదనమాట. ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. I think 100 rupees or 200 rupees, నేను ప్రైస్ కూడా కనుక్కోలేదనమాట. సో ఇక్కడ ఎవరో ఆ పర్సన్ అలా జంప్ చేస్తున్నారు, ఆ క్లిప్పింగ్ని జస్ట్ అలా క్యాచ్ చేశాను. అండ్ ఈ లోపు అయితే మా ఆయన వస్తున్నారంట. సో నేను మా ఆయన కోసం వెయిటింగ్. ఆ పార్క్లో ఉన్నారా మీరంతా? సరే వెయిట్ వెయిట్ నేను వస్తాను, ఇంకా సైడ్ నుంచి వస్తున్నాను అని చెప్పేసి మా ఆయన మాతో యాడ్ అయ్యారు. ముందైతే రాలేదన్నమాట. అండ్ కుట్టి అయితే ఎందుకో మరి వాళ్ళ పెద్దనాన్నని చూసేసరికి ఊరికే ఏడుస్తూ ఉంటుంది. దానికి ఎంతో అలవాటైతే తప్ప నవ్వదన్నమాట ఇది.
ఈ డాన్స్, ఈ డాన్స్ హైలైట్.
ఏ అంటమా? పట్టుకో పట్టుకో, మళ్ళీ పట్టుకో. రమ్మను పో, నేను చెప్తా.
ఇక్కడ మా అక్క పిల్లలు ఎయిర్ బెలూన్లో ఇలా వాటర్లో వదులుతారు కదా, ఆ బెలూన్లో ఉండాలి అనేసి అడిగారనమాట. సో అక్కడికి వెళ్ళాము. సో వాళ్ళిద్దరిని అలా బెలూన్లో వదిలితే వాళ్ళు ఎప్పటి నుంచో అది అనుకుంటూ ఉన్నారు. బట్ అది వేరే పార్క్లలో పెద్దగా అనిపించలేదు, వాళ్ళకి ఇక్కడ నచ్చిందనమాట. సో అందుకే ఇక్కడ మా అక్క కొడుకు అనమాట వీడు హర్ష. సో వీడు వెళ్తూ ఉన్నాడు. ఆ తర్వాత మా హనీని కూడా పంపించామన్నమాట. సో వాళ్ళిద్దరు ఎంజాయ్ చేస్తూ ఉంటే కుట్టి చూస్తూ ఉంటుంది, దా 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 అని వాళ్ళ అన్నని పిలుస్తూ ఉందన్నమాట. ఈ మధ్య చాలా ముద్దు ముద్దుగా మాటలు మాట్లాడడం నేర్చుకుందనమాట. దా అని పిలవడము, దాని వస్తువు ఏదైనా తీసుకుంటే చూసారు కదా వీడియోలో, తా తా అని చెప్పేసి గట్టి గట్టిగా అరవడం అలా స్టార్ట్ చేసేసింది అనమాట. కుట్టి కుట్టి అల్లరైతే నిజంగా అంతా ఇంత లేదులేండి. మేము చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. చెల్లి ఒక 1 వీక్ వచ్చి వెళ్ళింది అనమాట. సో ఆ 1 వీక్లో మంచిగా ఎంజాయ్ చేసాం అందరం కలిసి.
లే, బాల్ ఇస్తే ఆ పిల్లకు అర్థమవుతుంది.
ఎగురు
కుట్టి బాల్ తీసుకో.
ఎగురు ఎగురు, నువ్వు వెనకలికి పోయి ఎగురు, అమ్మికి ఎగురుతుంది.
మున్సిపల్ గ్రౌండ్లో అయితే కొంచెం
ఈ పిల్లగాడికి రావకుండా
ఎగురు ఎగురు, అక్కడ పో,
ఎక్కువ ఎగురుతుంది
దూరం పో, దూరం పో,
అక్కడ పో.
వదిన, ఇది ఎందుకో ఎగరకుండా
దూరం పో.
ఇంకా ఎగురు, ఎగరకుండా ఇది హైట్.
ఉంది ఎక్కువ హైట్.
ఇల్లు ఎగర
అక్కడిది బాగుందేమో కదా ఇంకోటి ముందర ఇంకోటి ఉంది కదా ముందర.
ఏడుంది మనీ ఉందా?
ఆహా, అది తొట్టిలెక్క ఉంది.
అద్దో ఏ రా. చిన్నవి చూసుకుంటే పెద్దగా అవుతాయి.
మరి
ఇక్కడే బాగుంటుంది సాగు పిల్లలకి.
ఆడేంది ఏందో నంద్యాల అనుకో, ఏం తేడమ్మా? అమ్మా అదేం తేడా?
Function hall, SN function hall. కుట్టి.
అడుసు అడుసు అడుసు.
అండ్ ఇదండి ఇవాళ video. Hope you like this video. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ప్రెస్ చేసేసేయండి. Thanks for watching.